ఘనంగా తెలుగు భాషా దినోత్సవం. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కుందుర్పి యందు తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గోపీచంద్ గారు అధ్యక్షులుగా వ్యవహరించారు. విశిష్ట అతిథులుగా తెలుగు భాషా ఉద్యమ సంయోజకులు శ్రీ జాగర్లపూడి శ్యామ్ సుందర్ గారు, అలాగే అష్టావధాని గురువేపల్లి నరసింహులు గారు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాగర్లపూడి సాంబశివ శాస్త్రి గారు మాట్లాడుతూ తెలుగు భాష ఔన్నత్యాన్ని, కట్టుబాటు, సాంప్రదాయాలు, భాష గొప్పతనాన్ని గురించి చాలా చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు మాట్లాడుతూ మన మాతృభాష మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల లాంటిది, ప్రతి ఒక్కరూ మాతృభాషను గౌరవించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు భాషపై చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి గారు, దేవాలయ ధర్మకర్త సత్యనారాయణ శాస్త్రి గారు, సీనియర్ ఉపాధ్యాయులు కె కృష్ణమూర్తి, సుబ్బరామప్ప, హనుమంతప్ప, పెన్నోబులేష్, హనుమంతరాయుడు, రాజేశ్వరి, మహేష్, నగేష్, బాబు, అనిల్ కుమార్, మహేష్, దామోదర్, ఓబులమ్మ, చంద్రశేఖర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
పువ్వులై పసిపాప నవ్వులై తెలిపాల బువ్వలై దివ్వెలై పొలుచు భాష. మన ఇంట్లో చిన్న పిల్లవాడు నవ్వుతున్నాడు అనుకోండి, అమ్మా ఎంత బాగా నవ్వుతున్నాడే అంటామా అనమా? ఎట్లా చూసామా, మనం ఈ మాట నవ్వుతూ చెబుతున్నాము, భావయుక్తంగా చెబుతున్నాము. ఇది మన మాతృభాష కాబట్టి భావయుక్తంగా చెప్పడానికి అవకాశం ఉంటుందమ్మా. మీరు ఇంగ్లీష్లో ఎంత గింజుకున్నా సరే ఆ భావయుక్తంగా చెప్పేటువంటి అవకాశం రాదు. కృష్ణమూర్తి గారు మీరేం బాధపడకండి దయచేసి. వారికి కూడా తెలిసే ఇక్కడ వచ్చి కూర్చున్నారు పాపం ఆయన. మీరు ఏమి చేసినా సరే మనం ఇంగ్లీష్ వాళ్ళం కాలేం నాన్న. ఆంగ్ల ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో చదువుకున్నా, ఆంగ్ల మాధ్యమంలో జీవిత పర్యంతం గడిపినా సరే మనం ఇంగ్లీష్ వాళ్ళం కాలేం. మనం తెలుగు జాతినే చెప్పుకోవాలి. ఎక్కడికి పోయినా సరే, ఇంగ్లీషు దేశానికి పోయినా, ఇంగ్లండ్కు పోయినా, లండన్కు పోయినా మనమంతా కూడా ఎవరని చెప్పుకోవాలి? మనల్ని తెలుగు వాళ్ళుగానే గుర్తిస్తారు వాళ్ళు. నేను తెలుగు వాడిని, ఆంధ్రప్రదేశ్ అన ananthapuram జిల్లా, భారతదేశం నుంచి వచ్చాను అని తప్ప వేరే మాట చెప్పుకోలేము. మన ఆధార్ కార్డులో కూడా అదే ఉంటుంది, అవునా?
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిన్నారులు, అలాగే ఉపాధ్యాయులు, వారి ప్రధానోపాధ్యాయులు, ఇంకా ఊరి సర్పంచ్ గారు రామ్మూర్తి గారు, వీరందరూ కలిసి ఇక్కడ ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని జరిపారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం తెలుగు భాషా వికాస ఉద్యమం పక్షాన. తెలుగు మన మాతృభాష, తెలుగు మన జీవభాష, తెలుగు మనకు ప్రత్యేకమైన గుర్తింపు, తెలుగు సంస్కృతి అన్నిటికంటే విస్ చాలా ప్రకృష్టమైనటువంటిది, చాలా గొప్పది. ఈ దేశం మొత్తంలోనూ తెలుగు భాష ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొంది ఉన్నటువంటిది. దక్షిణ భారతదేశంలో మాట్లాడేటువంటి భాష అని పేరు తెచ్చుకున్నటువంటి తెలుగు భాషను మనం మర్చిపోకూడదు. ఈరోజు ఇక్కడ జరిపినటువంటి నృత్య ప్రదర్శనలు, అలాగే కోలన్నలు, తర్వాత చెక్క భజనలు, ఇవన్నీ కూడా మన సంస్కృతిలో భాగాలే. తెలుగు మన సంస్కృతి, తెలుగు భాష, తెలుగు జాతి, ఇవన్నీ కూడా తెలుగు అనేటువంటి పదం చుట్టూ అల్లుకొని ఉన్నాయి. మన సంస్కృతి, మన జాతి, మన పేరు, మన గుర్తింపు, ఇవన్నీ కూడా తెలుగు అనేటువంటి భాష పేరుతో ఉన్నాయి. మన రాష్ట్రం పేరు కూడా andhrapradesh అని పేరు పెట్టుకున్నాం. తెలుగు నాడు అది. ఇటువంటి ఈ రకమైనటువంటి భావనలన్నీ మనకు ఉండడానికి కారణం మన భాష తెలుగు. దాన్ని మనం రక్షించుకోవాలి. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనల్ని తెలుగువారుగానే గుర్తిస్తారు. కాబట్టి తెలుగు మాట్లాడేటువంటి మనమంతా కూడా తెలుగే మాట్లాడుకోవాలి, పరస్పరం తెలుగు మాట్లాడుకోవాలి, ఇంట్లో మాట్లాడుకోవాలి, పాలనలోనూ బోధనలో కూడా తెలుగే ఉండాలి. ఇది జరిగితే తెలుగు భాష శాశ్వతంగా ఉంటుంది.
అజ్ఞానాన్ని పారద్రోలి మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆధునిక దేవాలయాలు మన పాఠశాలలు. బడంటే ఒక్క చదువే కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
ఎగిరే పక్షిలా పరుగెత్తే లేడిలా, సీతాకోక చిలుకల గుంపుల స్వేచ్ఛే మీదిగా, ఆట పాటలా కోయిలమ్మ గొంతులా, చదువులమ్మ వడిలో నేర్చిన చిట్టి చిలకలా, బుడి బుడి నడకలు బుజ్జి బుజ్జి మాటలు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఎవరు యాదిరారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. కలిమీలేమిలా కష్టాల కడలిలా, ఆకలి కడుపును మోసుకొచ్చెను బడికే నేరుగా, అమ్మే కొట్టినా అయ్యో నాన్నే తిట్టినా, అందరి పిల్లలు తోడుగా ఉంటే ఆనందించగా. దాగుడు మూతల దండాకో పిల్లి వచ్చే ఎలుక భద్రం, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఆకలంటూ లేదు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. చినిగిన గుడ్డలా అయ్యో చిప్పిరి జుట్టులా, మాసిన బతుకుల మార్చే దిశగా పయనం బడేగా, పేద ధనికుల భేదాలను చీల్చగా, అక్షరమే ఆయుధమై సమరం చేయగా, వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేం పేరు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, బడికి వెళితే చాలు పిల్లల గౌరవించుతారు.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఊరుమ్మడి పిల్లలా పిలిసింది తల్లిలా, సమానత్వాన్ని చాటి చెప్పెను బడినే మొదటిగా. హృదయం తట్టగా విజయాలను చూపగా, దేశభక్తిని మాతృప్రేమను ఆరాధించగా. జై జవాన్ జై కిసాన్ జై జై భారత్ మాతా కీ జై జై. బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, మట్టి బిడ్డలు వాళ్ళు ఈ మట్టికి జోహార్లు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోట
తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు. తెలుగుదనం మనకు ధనం, తెలుగు భాష చరిత ఘనం, మనసులు కలవోసి మనకు మమతలొసగు సాధనం. కమ్మనైన తెలుగు భాష కలనైనా మానొద్దు, అమ్మ పాల కమ్మదనం మాతృభాష మరవద్దు.
భారత ప్రతిభను నిలబెట్టు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.